ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తూ ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలు రేషన్ బియ్యం తినాలంటే అంతగా ఆసక్తి చూపించేవారు కాదు. కానీ శ్రీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇస్తున్న సన్నబియ్యం వల్ల ఎందరో నిరుపేదలు కడుపు నిండా భోజనం చేస్తున్నారు. ఇక రాష్ట్రంలో 84% మంది ప్రజలకు, అంటే దాదాపు 3 కోట్ల 15 లక్షల మందికి ప్రభుత్వం ఈ సన్నబియ్యాన్ని పంపిణీ చేస్తుంది. కిలో సన్నబియ్యంపై ప్రభుత్వ ఖజానా నుంచి ఏకంగా 57 రూపాయలు వెచ్చిస్తుంది. అందుకోసం సుమారు 13,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఇంత పెద్ద ఎత్తున అధిక మొత్తంలో సబ్సిడీపై నాణ్యమైన రేషన్ ని అందించడం ఒక సాహసోపేతమైన నిర్ణయం. ఇది ప్రజల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న నిబద్ధతకు నిదర్శనమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు. సన్నబియ్యం పంపిణీలో తెలంగాణ ఇప్పుడు దేశానికే మార్గదర్శిగా మారిందని పేర్కొన్నారు.